నమస్తే, welcome to our channel. నేను ఆదిత్య. సమాజంలో అప్పుడప్పుడు కొన్ని వింత వింత సంఘటనలు జరుగుతూ ఉంటాయి. గతంలో వినాయకుడు పాలు తాగడం వంటి సంఘటన జరిగింది. దీంతో ఆ సమయంలో వినాయక విగ్రహాల దగ్గర భక్తులు క్యూ కట్టి వినాయకుడికి పాలు తాపించారు. ఇలాంటి ఘటనలు అప్పుడప్పుడు జరుగుతూ ఉంటాయి. సమాజంలో వింత సంఘటనలు జరుగుతాయని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పినట్టుగా అప్పుడప్పుడు అక్కడక్కడ ఇలాంటి ఘటనలు జరుగుతూ ఉంటాయి. భూమిలో నుంచి నీరు పైకి తన్నుకు వస్తుంటుంది. వేప చెట్టుకు పాలు రావడం ఇటువంటి వింతలు జరుగుతూ ఉంటాయి. కుక్క పిల్లి శత్రువులుగా ఉంటాయి. కానీ అవి రెండు కలిసి ఉండే సంఘటనలు కొన్ని చోట్ల జరుగుతూ ఉంటాయి. అలాగే కొన్ని చోట్ల కుక్క పిల్లి పిల్లలకు పాలు ఇచ్చే సంఘటనలు అక్కడక్కడ జరుగుతూ ఉంటాయి. అలాగే కొన్ని గుళ్లల్లోనూ వింత సంఘటనలు జరుగుతూ ఉంటాయి. శివలింగం ఉన్న శివాలయానికి కొన్ని చోట్ల నాగుపాము వచ్చి శివలింగం చుట్టూ తిరిగి వెళ్లే ఘటనలు చూసాం. అలాగే హనుమంతుడి గుడికి వానరం వచ్చి వెళుతుండడాన్ని చూస్తుంటాం. ఇలాంటి ఘటనలు అప్పుడప్పుడు అక్కడక్కడ జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు శ్రీకాకుళం జిల్లా పాతపట్నంలోనూ ఒక వింత సంఘటన చోటు చేసుకుంది. పాతపట్నంలోని రామ మందిరం దగ్గర ఒక ఆవు విశ్రాంతి తీసుకుంటుంది. ఇక ఆ ఆవు దగ్గరికి ఒక వరాహం వచ్చింది. వరాహానికి బాగా ఆకలిగా ఉండడంతో gomatha దగ్గర పాలు తాగడానికి ప్రయత్నించింది. అయితే సాధారణంగా ఆవు తన దూడలకు మాత్రమే పాలిస్తూ ఉంటుంది. అలాంటిది gomatha తన కడుపున పుట్టకపోయినా వరాహానికి పాలు ఇచ్చింది. ఇక వరాహం కూడా తన ఆకలిని తీరే వరకు gomatha దగ్గర పాలు తాగి వెళ్ళింది. ఈ మొత్తం వ్యవహారాన్ని అక్కడున్నటువంటి ఒక వ్యక్తి వీడియో తీసి సోషల్ మీడియాలోనూ పోస్ట్ చేశారు. అది కాస్త చర్చనీయాంశంగానూ మారింది. ఇటువంటి ఘటనలే గతంలోనూ కొన్ని జరిగాయి. ఇక చిత్తూరులోని తొంటంబేడు మండలం పెద్దకన్నలింగలోని ఎస్టీ కాలనీలో కోడిపుంజు గుడ్లు పెట్టింది. ఇక గుడ్లు పెట్టడమే కాకుండా ఆ కోడిపుంజు ఆ గుడ్లను పొదిగి పిల్లలను చేసింది. ఈ వింత ఘటన స్థానికుడైనటువంటి సుబ్రహ్మణ్యరెడ్డి ఇంట్లో ఉన్న కోళ్లను ఒక కోడిపుంజు ఐదు గుడ్లు పెట్టింది. దాంతో యజమాని ఆశ్చర్యానికి గురయ్యాడు. ఇక ఐదు గుడ్లను పుంజు కింద పొదికివేయడంతో అది ఐదు పిల్లలను పెట్టింది. ఇప్పుడు ఆ పుంజు తల్లి కోడిలా పిల్లలను కాపాడుకుంటుంది. ఈ వింత గురించి తెలిసి గ్రామస్తులంతా వచ్చి ఆ కోడి పుంజును దాని పిల్లలను ప్రజలు వింతగా చూస్తూ ఉన్నారు. అలాగే కృష్ణా జిల్లా కంకిపాడు మండలం ఇడుపుగొల్లు గ్రామంలో ఒక మేకపోతు పాలిస్తూ ఉంది. ఇక నక్కా రాంబాబు అనే రైతుకు చెందినటువంటి మేకపోతుకు పొదుగు ఉండడంతో దాని నుంచి పాలు కూడా వస్తుండడంతో ఆశ్చర్యానికి గురి చేస్తూ ఉంది. రైతు తన మేకలతో పాటు మేకపోతు నుంచి పాలు తీసుకుంటూ తన కుక్కకి పట్టిస్తున్నాడు.